హాయ్ అండి, రోజు మన చెట్టుకి వంకాయలు కాసాయి. ఎలా కాసాయి చూపిస్తాను. చాలా బారు బారు వంకాయలండి. వంకాయలు అయితే నేను చూశాను, కానీ ఇంత బారు అయితే చూడలేం. మన చెట్టుకి కాసినాయి కదా, మీకు చూపిస్తాను. ఇదిగో వంకాయ చెట్టు చూడండి, వంకాయలు చూసారా ఎంత బారుగా కాసాయో.
అయ్య బాబోయ్, ఎంత బాగుందో.
కోసేస్తున్నాను, ముదిరిపోతాయి కదా వంకాయలు, కోసేస్తున్నాను అనమాట. చూడండి వంకాయలు టూ కాయల్స్ అయితే కాసాయి. ఈరోజు వంకాయలే కాదండి, గులాబీ పూలు కూడా రెండు పూలు పూసాయి. అవి కూడా చూపిస్తాను రండి. గులాబీలు కూడా చూపిస్తాను రండి. చిన్న చెట్టుకే రెండు గులాబీలు కాసాయి. ఇవి రేపొద్దునకి పిల్లల స్కూల్కి అయితే పని అవుతుంది కదా, అందుకనే కోసేస్తున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు పెట్టుకుంటారు, ఈలోగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి బాగుండు. మంచి గులాబీ అండి. ఇట్లాగా జంటగా రెండు కాసాయి గులాబీ పువ్వులు,
ఏది ఓవట్లేదు, పడట్లేదు.
చక్కగా ఉన్నాయి. ఇలాంటి చెట్టు ఒకటి ఉంటే సరిపోతుంది. అప్పుడే చిన్న చెట్టు అయినా మూడు గులాబీలు అయితే కాసాయి. ఇంకా మొగ్గ అయితే ఉంది, మొగ్గ అయితే ఉంది. మొన్న మొన్న వేశాను, ఆల్రెడీ మీకు చూపించాను కదా ఒకసారి అయితే. చెట్టుకి నల్లంకాయలు అయితే కాసాయండి. మళ్ళీ చెట్టుకి నల్లంకాయలు పూలు కూడా పూస్తున్నాయి. అంతేకాదండో, మల్లె మొగ్గ కూడా వేసింది ఒక మొగ్గ. నేను ఈరోజే చూశాను నీళ్ళు వేస్తూ. మందార పువ్వులు చూడండి ఎన్ని పువ్వులు పూసేస్తున్నాయో చక్కగా. ఎవరైనా దేవుడి కాడ పెట్టుకుంటే సూపర్గా ఉంటాయి. మా చెట్టుకైతే చాలా చాలా పూలు అయితే ఉన్నాయండి. భలే చెట్టు ఇది.
మొగ్గలు బోల్డు ఉన్నాయి,
నేను కొమ్మ వేశాను, కొమ్మ వేసేటప్పటికి ఎన్ని పువ్వులు వచ్చాయంటే అన్ని పువ్వులు కాస్తున్నాయి. చిన్న కొమ్మ, ఇంత కొమ్మ వేశానండి నేను. ఇంత కొమ్మ, ఇంత కొమ్మకి ఇన్ని పువ్వులు కాస్తాం, మరి విచిత్రమే కదా. బతుకుతమే విచిత్రం, కానీ బతికి ఇంత చెట్టు అయిందంటే నాకు చాలా ఆనందంగానే ఉంటుంది. చెట్టు పువ్వులు పూసేటప్పుడల్లా
బోల్డు మొగ్గలు ఉన్నాయి.
చెట్టు నిండా మొగ్గలైతే ఉంటాయి.